మన ప్రపంచ ప్రజలందరూ చేసుకోవాల్సిన గొప్ప పండుగ అండి. ఎంతో విలువైన పండుగ, శ్రేష్టమైన పండుగ అండి యేసుక్రీస్తు ప్రభుని పండుగ, క్రిస్మస్ పండుగ, ఆయన పుట్టినరోజు. ఎందుకంటే దేవుడే శరీరధారిగా పుట్టకపోతే, ఆ యెహోవా తండ్రి కృపాసత్య సంపన్నుడైన దేవుడు శరీరధారిగా పుట్టుకుంటే ప్రతి మనిషి ఇప్పుడు నిత్య నరకానికి వెళ్ళాల్సింది వచ్చింది. మన ప్రజల పాపాల మీద మనందరం నిత్య నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళాలి. అలా చేయకుండా దేవుడు తన రక్తం చేత, తన ప్రాణం చేత తన విమోచన ఇచ్చి మనకి నిత్య జీవాన్ని, స్వర్గం ఇవ్వడానికి, మోక్షాన్ని ఇవ్వడానికి, పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి నరుడుగా పుట్టాడు. ఆ నిజ దేవుడు, లోక రక్షకుడు, ఆత్మరక్షకుడు, జగత్ రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆయన సమస్త జనులకు దేవుడు, సర్వలోక ప్రజలకు దేవుడు, సర్వ సృష్టిని చేసిన దేవుడు. కాబట్టి ఆయన ప్రతి మనిషి నిత్య అగ్నికి, నరకానికి పోగుదని చెప్పేసి నా కుమారులు కుమార్తెలు నా యొద్ద, నా స్వర్గంలో, నా మోక్షులో, నా పరలోకంలో ఉండాలని చెప్పి ఆశతో ఆ యెహోవా తండ్రి శరీరధారిగా యేసుక్రీస్తు ప్రభుల మధ్యకు వచ్చి ఆయన ఈరోజు పుట్టాడు. అందుకే ఈరోజు అందరం సంతోషించాలి. ఇది ప్రపంచ పండగ, ప్రపంచ ప్రజలందరికీ దేవుడు ఒక్కడే, రాజు ఒకడే, ప్రభు ఒక్కడే కాబట్టి. ఆమేన్.